ఈ ఎద్దుల సెలక్షన్లో మీకంటూ మీరు నాతో ఒక ఐదు సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను, మీకు ఎద్దుల సెలక్షన్లో కూడా చాలా బాగా నైపుణ్యం ఉంది. సుడులు కానీ అన్నీ మీరు బాగా చూస్తారు. చాలామందికి ఏంటంటే అండి, ఈ సుడులు విభాగం, సుడులు ఎద్దులకి ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండ ఇక్కడ ఉండకూడదు అనేది తెలియదు. కొంచెం వాటి గురించి వివరంగా చెప్తారా?
తెలిసేదేమని తెలుసు, మనకి ఇంట్రెస్ట్ ఉంటే తెలుస్తుంది ఏదైనా.
అది చూపిస్తారండి మాకు.
ఇప్పుడు ఏడుంటుంది బాసికం అంటారు నెత్తి మీద, ఇక్కడ ఉండాలా, ముందు ఉండాలా.
ఎక్కడ ఉండాలి బాసికంటే? ఇక్కడ ఉండాలి.
ఇది ఎక్కడ ఎక్కితే పిడుగు అయిద్ది.
దాన్ని ఏమంటారు?
ఇదే పిడుగు, కుంపటి అంటారు, పిడుగు అంటారు.
పిడుగు అంటారు.
కొన్ని ఏరియా కుంపటి అంటారు, మా ఏరియా పిడుగు అంటారు.
అదే అదే కుంపటి సుడి అంటారు.
ఈ కనుసోగలు అంటారు.
కనుసోగలు ఇప్పుడు ఎక్కడ ఉండాలి ఆ సుడి?
ఇక్కడ ఉంటాయి రెండు పక్కల ఉండాలా, లేకపోతే రెండు పక్కల ఉండకూడదు, రెండు పక్కల ఉండకూడదు.
ఉండాలి రెండు పక్కల.
రొమ్ముసూళ్ళు ఈ పక్క ఈ పక్క ఉంటాయి, ఉంటే రెండు పక్కల ఉండాలి, లేకపోతే ఒక పక్క ఉండకూడదు.
రొమ్ము
గాడిసుడి వచ్చేళ్ళకి ఏడు ఉంటుంది గాడిసుడి ముందు ఇక్కడిని ఇక్కడిని గంట కానించి పన్నెండు కానించి ముందు ఉంటే గాడిసుడి, ఎక్కడి నుంచి అనుకుంటే భూమి పాప, భూమి పాప.
గాడి సుడి ఎక్కడ ఎక్కడ ఉంటుంది? భూమి పాప. ఇప్పుడు గంగడోలుకు ఉంటుంది కదండి, ఆ సుడిని ఏమంటారు?
గంట కానించి గంట పట్ట కానించి ముందుంటే గాడిసుడి అంటారు.
పట్టికాంచి ముందుంటే
పట్టెడ కానించి గంట పట్టెడ కానించి ముందుంటే గాడిసుడి అంటారు. ఎక్కడి నుంచి వెనకుంటే భూమి పాప అంటారు.
భూమి పాప. అది ఉండొచ్చా ఉండకూడదు?
భూమి పాప పట్టింపు ఉండదు, ఇది పట్టించుకుంటారు.
ఇది పట్టించుకుంటారు.
ఇది ఇది ఉంటే పక్క ఎద్దులు తింటది, ఎన్ని ఎద్దులు ఉంటే ఎద్దులు తినే అది ఉంటే పక్క ఎద్దులు తినేద్దని ఆచారం,
పక్క ఎద్దుంది అంటారు, అది ఘాటి సుడి అంటారు. అదేలేండి, ఈ ఘాటి సుడి ఉంటే పక్క ఎద్దుని తినేస్తాని ఆచారం.
ఆచారం.
ఇక్కడ నుంచి ఇటుంటే భూమి పాప, అది ఉండొచ్చా?
భూమి పాప అది ఉండ ఏం కాదు, అది పట్టింపు ఏం కాదు. అది అది
ఓకే. ఇప్పుడు కాళ్ళకి చిలకలు అంటారు కదండి, ఒకసారి అది చూపించండి.
గూట్లో ఉంటాయి, గూట్లో ఉంటే తప్పు లేదు, ఏడకొస్తే తప్పు, తప్పు.
గూట్లో ఆడికి వస్తే తప్పు,
గూట్లో ఉంటే తప్పు, గూట్లో ఉంటే తప్పు ఉండదు.
తప్పు ఉండకూడదు,
గూట్లో ఉండి కొన్ని ఈడ కట్టలు కొడతాయి, తప్పు ఉండదు. గూట్లో గూట్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ కట్టల కింద తీసేసుకుంటారు. ఈడ లేకుండా ఈడ ఉంటే తప్పు, తప్పు.
తప్పు.
ఇక్కడ గూట్లో ఇప్పుడు గూట్లో ఇదిగో ఎట్టుందో గూడ్సు, ఇదిగో ఇదిగో చూడి, అది కానరాదు కదా వాళ్ళకి.
ఒక్క సెకండ్.
ఆ చిలకల దాన్ని చిలకల దాన్ని అంటారు అందరూ. ఇది చూసుకుంటే అర్థమైంది, నువ్వు కొంటేగా చూసుకునేది.
అదేలే.
అదిగో చూడి, ఆ పక్క కూడా అంతే ఉంటుంది, ఆ పక్క కూడా అంతే ఉంటుంది.
ఓకే.
గుట్లో ఉండాల్సిన ఉండాల్సిన స్థానంలో ఉండాలిగా, వాటి స్థానంలో అవి ఉండయి. కింద ఎన్ని ఉంటే నీకెందుకు, అవి సంబంధం లేదు.
అదేలే. ఇప్పుడు అది అది అట్లా ఉండాలన్నమాట. ఇక్కడ కిందకి మాత్రం
ఇక్కడి నుంచి ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడికి ఏడదా ఇక్కడ ఈ ఏళ్ళు కాడి నుంచి పైకి ఉంటే తప్పు లేదు, ఏడకి నుంచి కిందకుంటే తప్పు, తప్పు.
కిందకుంటే తప్పు. ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ
సరే, ఇది సరిబొడ్డు సుడి, ఎన్ని ఇది పాత ఇది పాతాళం, ఇది రాసి రాశిసుడు అంటారు దీన్ని.
సరిపు ఏమంటారు? పాతాల సుడి, రాసుడు అంటారు.
ఏడకొస్తేనే సరిబుడ్డు బొడ్డు సరిగా ఏడుంటేనే తరిబొడ్డు కిందకు వచ్చింది.
ఏడకొత్తేనో కొంపడ కిందకు ఇది పాతాళంలోకి బద్ది, చెండు కిందకు దూరితే ఉండకూడదు.
ఉండొచ్చా ఉండకూడదా?
ఏడ ఇక్కడే ఉండాలా, ఏడా ఉండకూడదు, ఆడా ఉండకూడదు, ఇక్కడే ఉండాలి.
అక్కడ ఉండకూడదు, ఏడా ఉండకూడదు. ఎక్కడ ఉండాలి?
ఇక్కడ ఇదిగో దీనికి ఇట్ట ఇట్ట ఆడినప్పుడు తగలకూడదు, ఈ నీళ్ళు దీని మీద దిగ్గకూడదు, ఈ చెడు మీద నీళ్ళు అనేది దీని మీద దిగ్గకూడదు, దిగ్గకూడదు.
దిగ్గకూడదు. ఓకే
ఇక్కడ ఉండాలి. ఇక్కడి నుంచి ఈ మధ్యలో ఏడాది ఉండొచ్చు. మళ్ళీ ఏడక ఎడకుందంటే సరిబొడ్డు కింద వచ్చింది. ఆ బొడ్డు ఆ సుడి సమానంగా వచ్చింది, సరిబొడ్డు కిందకు వచ్చింది.
ఓకే ఓకే ఓకే.
అది
కమల గిత్తలు ఉన్నాయి కదండి మన అరవల్లిపాడి, వాటికి వచ్చేసి ఇది ఇక్కడ ఉంది సుడి. ఆ సుడిని ఏమంటారు?
బొడ్డు కాడి ఇటు వెనక్కుంటే సరిబొడ్డు కింద వచ్చింది.
సరిబుడి.
బొడ్డు ప్లేస్ ఏడుంది ఏడుంది, ఏడు నుంచి ఇటు ఉంటే ప్లేసు, ఏడు నుంచి ఇటు కనుక వెనక్కుంటే సరిబొడ్డు కింద సరిబొడ్డు సుడి అంటారు దాన్ని.
ఓకే
అది తప్పుపడతారు కొంత కొంతమంది తప్పుపడతారు, కొంతమంది తప్పుపడతారు.
ఓకే ఓకే. ఇప్పుడు గూడు సుడి అంటారు కదా,
గూడు సుడి తోక కింద ఉంటాయి, తోక కింద ఉంటాయి.
తోక కింద ఉంటే అది ఒకసారి చూపించండి.
అవి తగలలేదేమో, ఈ కిందగా ఉంటాయి. ఇటు కింద నుంచి పైకి ఎక్కితేనే ఎడకొత్తేనో చీపురు సుడి అంటారు, అటు కానీ ఇటు కానీ. పేడ సుడి ఖచ్చితంగా ఆసనానికి బెత్త కిందకు ఉండాలి కానీ పైకి ఉండకూడదు. దాని ఆసనం ఉందా, దాని ఆసనానికి నాలుగేళ్ళు తగలకుండా కిందకుంటే తప్పులేదు, అలా అలా తప్పులేదు. అక్కడ ఆ మొత్తంలో ఉన్న సుళ్ళు కొన్ని ఏం చేస్తాయంటే పైకి ఇట్లా పైకి తోక ఎక్కుతాయి. వానున్న గూడు సుళ్ళు కొన్ని కొన్నిటికి ఇట్లా పైకి ఇట్లా అంచుకి ఇట్లా ఇక్కడికొస్తాయి. ఆడకొచ్చింది అనుకో, ఆడకొస్తే చీపురు సుడి అవుతుంది.
ఓకే ఓకే.
అది చీపురు సుడి అవుతుంది. అది
ఇప్పుడు వెనకాల కాళ్ళకి వీటికి ఏం ఉండకూడదని అయ్యేం పట్టింపు లేదు.
ఇంకా వాటికి అయ్యేం ఉండవు, అయ్యేం పట్టింపు లేదు, అయ్యేం పట్టింపు లేదు, ఇంకేడా లేదు.
తోక కానీ పట్టింపు లేదు, సెండుకి కానీ.
ఇక్కడ సుడి నా బెత్త తగలకుండా బెత్త కానించి కింద వట్టల కా వట్టల వెనక భాగం ఏడైనా ఉండొచ్చు, తప్పులేదు.
ఓకే ఓకే.
బెత్త కానించి పైన ఉంటే పేడ సుడి అంటారు.
ఇప్పుడు ఆ బొడ్డు ఉంది కదండి, బొడ్డు ఎట్లా ఉండాలి ఎద్దుకి?
ముందుకు ఉండాల, ఎట్లా ఉండాలా,
ముందుకు ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు దీనికి ఎట్లా ఉంది?
మధ్యస్థంగా ఉంది. అటు అది ఇప్పుడు దానికి ఎలా ఉంది,
మధ్యస్థంగా అంటే మంచిదా లేకపోతే మంచిదా లేదా? మంచిదా?
సల్లుంది, మంచిది.
ఓకే
అది ఇంకొక అటు ఉందనుకో పాటు ఎద్దు నడక ఇంకా పెరిగిపోద్ది.
ఓకే.
ఎద్దు
ఇప్పుడు మీ నేనేమంటా అంటే అండి, నవనలుపులు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి కొద్ది చెప్పు చూపిస్తారా? ఒక్కొక్కటి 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 ఒక్కొక్కటి.
కళ్ళు
చాలామంది ఏమంటున్నారంటే, ఒక్క నిమిషం అండి, ఒకటి ఒకటి చాలామంది ఏమంటున్నారంటే అండి, అన్న ఎద్దుని కొలతలు ఎలా వేస్తారు, సుడులు ఎలా సుడులు ఎలా చూస్తారు అనేది ఒక వీడియో చేయమన్నారు.
ఒకటి,
అందుకోసమే మీరు వీటిల్లో మీకు ఎంతో అనుభవం ఉంది కదా, మిమ్మల్ని అడగటం జరిగింది. అయితే నవనలుపులు అంటారు కదండి, ఒక్కొక్కటి నవనలుపులు వాటి గురించి చూ చెప్పండి.
కళ్ళు ఒకటి,
కళ్ళు నల్లగా ఉండాలి,
రెప్పలి, చెవులు చివర్లు నల్లగా ఉండాలి, మోకాళ్ళు,
చెవులు చివరు నల్లగా ఉండాలి, మోకాళ్ళు నల్లగా ఉండాలి.
బొడ్డు.
ఓకే, ఒక్క నిమిషం.
బొడ్డు నల్లగా ఉండాలి.
బొడ్డు, బట్టలు, ఆసనం
ఆసనం అంటే ఆహా ఇది ఇది ఆసనం అంటారు.
ఇది ఇంకా అంతే.
ఇది నలుపు ఉండాలి. ఓకే, ఇంకా
అది లేక ఆఖరి రెండు కళ్ళు, రెండు నలుపులు, రెండు కాళ్ళు నాలుగు, రెండు చెవులు
నాలుగు చెవులు, ఆరు
ఏడు, ఎనిమిది, తొమ్మిది.
ఏడు ఎనిమిది తొమ్మిది. చూశారు కదండి. ఒకటి చెవులు, ముట్టే ముట్టే అన్న ముట్టె కూడా ముట్టె నలుపు ఉండాలి.
ముట్టి కూడా నలుపు ఉంటుంది,
చూశారు కదండి, ముట్టె కూడా నలుపు ఉండాలా? నలుపు ఉండాలండి, నలుపు ఉంటేనే మంచిది.
నలుపు ఉండాల.
మరి నాలుక,
నేలక అది కాదు,
నాలుక చాలామంది నలుపు ఉండాలంటారు, ఎందుకని?
ఒక్కోదానికి అట్టు ఉంటుంది, ఒక్కోదానికి అట్టు. నాదేం ఉండదు ఆడ, అట్లే ఉండదు.
అట్లా ఏమి ఉండదు, అది మీకు పట్టింపు ఏం లేదు, నలుపున్నా తెలుపున్నా.
అది అసలు పట్టింపు, అదేం పట్టింపులు కాదు, ఏం కాదు.
ఓకే.
రంగులు కూడా పట్టింపు కాదు మనిషికి, సుళ్ళే పట్టిస్తారు కొంతమంది, కొంతమంది పట్టించుకోరు.
జాతి గిత్త అంటే నవనలుపులో ఉన్న గిత్తకి ఆ లక్షణాలు చూస్తారు. మరి పసిగిత్త ఉంది కదా, ఈ పసిగిత్తల్ని వీటిలో ఎలా సెలక్షన్ చేస్తారు? అంటే సుడులు వీటిని కూడా అలాగే చూస్తారా?
సుళ్ళు ఏదైనా ఒకటే, ఎద్దు ఏదైనా రంగు రంగు ఎరుపు ఉంటుంది, నలుపు ఉంటుంది, తెలుపు ఉంటుంది, పసి రంగు ఉండా ఏదైనా రంగు ఒకటే. సుడులు వచ్చేళ్ళకి ఏదైనా ఒకటే దేనికైనా. ఇక వీటిలోకి వచ్చేళ్ళకే భుజాలు, కన్ను, ఈ కళ్ళు ఒక్కోదానికి కన్ను చిన్నగానే కన్ను ఉంటుంది, దాని చూపు పెద్ద కన్ను ఎంత ఉంటుంది, చూపు పెద్ద చూపు ఉంటుంది ఒకదానికి. ఒక్కొక్కటి చూడటానికి సన్నంగా బజార్ ఉంటుంది, కానీ ఎద్దు బాగా తోలు నిలబడి తోలుద్ది అది. అట్నీ మనం చూసుకొని ఎద్దు బారు గీరు బొడు చూసుకొని తెచ్చుకోవటమే. అది ఎద్దు బారు ఉండాలి, మేము నడవాలంటే ఎద్దు బారు ఉంటే నడుస్తుంది ఎద్దు. ఎద్దు ఎంత బారు ఉంటే అంత నడుస్తుంది ఎద్దు. సైజు తగ్గున్నా కూడా ఎద్దు బారు ఉంటే అడుగు పెట్టి ముందుకేసుద్ది, బాగా నడుస్తుంది ఎద్దు.
బారు ఉండాలి, జంప్ ఉండాలి, జంప్ ఉండాలి.
జంప్ ఉండాలి ఎద్దు.
ఓకే, అయితే అండి ఇదిగో ఇప్పుడు ఈ కనుగుడ్డు ఉంది కదా, కనుగుడ్డు తెల్లగా ఇప్పుడు తెలుపు ఉండాలా నలుపు ఉండాలా?
ఎద్దు నలుపు అంటే కొన్నిటికి అట్టుంటాయి, కొన్నిటికి ఎట్టుంటాయి.
ఎట్టుంటాయి?
ఇప్పుడు సమ సమరాకన్నా ఎట్నే ఉంటుంది,
ఓకే, సమరా.
సమరాకన్నా ఎట్నే ఉంటుంది.
ఓకే,
తెల్లగుడ్లు వస్తాయి దానికి, కోపం వచ్చినప్పుడు తెల్లంగా వస్తుంది దానికి, ఎర్ర తెల్లంగా ముందు కన్ను సైడ్ తెలుపు వస్తుంది, కోపం పెరిగినప్పుడు కళ్ళు మొత్తం ఎర్రంగా వచ్చేస్తాయి దానికి. నెత్తురు కణాలు నెత్తురు కణాలు బయటపడుతుంది, కానొస్తుంది దాని కళ్ళలు, నెత్తురు కణాలు మనం చూస్తే కా ఎర్రంగా కానొస్తుంది కళ్ళు.
అగ్రెసివ్గా ఉన్నప్పుడు.
ఇక అప్పుడు దాని సిస్టమ్ మారిపోయి ఉంటుంది లోన, మైండ్ సిస్టమ్ అంతా.
ఓకే ఓకే, చూసారు కదండి జాతి గిత్తని వాటి లక్షణాలు చూశారు. ఇప్పుడు పసిగిత్తని ఆ లక్షణాలు, జాతి గిత్తలో సుడులు చూశారు, నవనలుపులు చూశారు. ఈ పసిగిత్తల్లో మనం చూసేది ఏంటంటే సుడులు, ఎద్దు జంపు, కాలిపాటు, మోపురం, గంగడోలు, తలకట్టు, తోక, ఇవన్నీ చూస్తారు.
గంగడోలు పలసగా ఉండాలి, గంగడోలు వచ్చే పలసగా ఉండాలి.
గంగడోలు వచ్చేసరికి పలసగా ఉండాలి.
ఎంత పలసగా ఉంటే అంత మంచిగా ఉంటుంది గంగడోలు ఎద్దు.
ఓకే, ఇప్పుడు వీటన్నీ ఉన్నా కానీ కొన్ని కొన్ని ఎద్దులు తోలవు.
అది ఇంకా మన రాత అండి, అది చెప్పేది ఏం కాదు. అదే అది దేవుడు మన రాత ఎలా రాసిందో అట్లా జరుగుద్ది. ఇప్పుడు దేవుడు రాసిన రాత మనం అది మార్చలేంగా. ఇప్పుడు మంచిదనే ఇప్పుడు నేను దాని అప్పటికి మంచి వాటినే తెచ్చా, సైజు కలిపే కూడా కలవలా, మన రాత కలవలేదు.
ఓకే,
ఇప్పుడు మనకు రాత కలవలేదు, చేసేది ఏం లేదు.
ఇది ఎంత పడిందండి మీకు?
నాకు ఇది ఇంటికి చేర రెండు డెబ్బై పడదండి, రెండు డెబ్బై పడదు.
రెండు డెబ్బై పడింది. పనిలో ఎలా ఉందండి?
పని అయితే బాగానే ఉంది. మా కాడికి వచ్చి అసలు ఏందో ఆడేం తెలియదు దీనికి, రాయి పని అంటే తెలియదు. నా కాడికి వచ్చిన నెల నుంచి నేను నేర్చుకుంటున్నాను. లైన్లో పడుతుంది, ప్రతి పని ఆడికి ఒక రకం లైన్లో వచ్చిందని నేను ఊహిస్తాను. ఎందుకంటే ఎద్దు తప్పు అయితే చేయట్లా, చిన్నగానో పెద్దగానో ఎదురు అనుకొని కనిపెట్టుకొని వస్తుంది. రోజు తప్పులు చేయడం, అటు పక్కకి సంఖ్యలు వేయటం, బరువు అయినప్పుడు కాలు మడవటం, ఏదన్నా అట్టాడి పొరపాటు చేస్తే దాన్ని మనం ఏం చేయలేము. అది చిన్నగా వస్తుంది కాబట్టి దాన్ని మనం చిన్నగా మనసు ఎట్లా అట్లా క్రమేణా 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 అడుగు అడుగు పెంచుకుంటూ పోతే మనం లైన్ అవుతామని నేను ఆలోచన నాకుంది.
ఇప్పుడు ఎక్కడ తెచ్చారు ఇది?
ఇది బాపట్ల తెచ్చానండి, శివారెడ్డి గారి దగ్గర తెచ్చాను.
శివారెడ్డి గారి దగ్గర తెచ్చారు. ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగామ గ్రామం, సత్తెనపల్లి మండలం, గుంటూరు జిల్లా అండి. మనకెంతో ఆప్త మిత్రులు అండి. వారితో చిన్న పరిచయ కార్యక్రమం. మీరు అడిగిన ప్రశ్నలకి ఈ వీడియో ద్వారా అయితే మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. ఈ వీడియో పైన ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.